ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక రుద్రాణి అప్పుడే పాపకి స్నానం చేపించి లోపలికి వస్తూ ఆ మాట విని, ఏంటి 20 కోట్ల రూపాయలు అకౌంట్లో కట్టుకుంటున్నారా, ఎవరి అకౌంట్లో అని చెప్పని అనగానే వాళ్ళ అకౌంట్లోనే, ఇంకెవరి అకౌంట్లో అంటుంది అనామిక. ఇక చుట్టూ చూస్తూ రాజ్ కావ్య ఎక్కడున్నారా అని చూసేసరికి రాజ్ పైనుంచి కిందకు వస్తూ ఉంటాడు. కావ్య ఏమో పాపకి సాంబ్రాణి పొగ వేసి లోపలికి వస్తూ ఉంటుంది. అదిగో వస్తున్నారుగా అడగండి అని చెప్పని అనగానే ఇక ధాన్యలక్ష్మి, ఏంటి రాజ్ ఇది చెప్పు, ఈ స్టేట్మెంట్ ఏంటి, మీరు ప్రతి నెల కడుతున్నటువంటి ఆ 20 కోట్ల మాట ఏంటి అని చెప్పని అనగానే, ఇప్పుడు ఎవరేం చెప్పారు పిన్ని నీకు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటాడు రాజ్. అయితే ఇదంతా కాదు రాజ్, నాకు నిజం కావాలి, చెప్పు రాజ్, ఇంతకీ ఆ 20 కోట్ల గురించి ఏంటి, ప్రతి నెల 20 కోట్లు ఎవరికి కడుతున్నారు మీరు అని చెప్పని అంటుంది. 20 కోట్లు ఎవరికి కడుతున్నామో నీకు కావాలి అంతేగా పిన్ని, చెప్తాను వినండి, ఏం చేశానో చెప్తాను వినండి అనగానే వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్ముతారా లేక నిజాన్ని ప్రూఫ్స్తో సహా తీసుకొచ్చిన నా మాట నమ్ముతారా అని అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, మా వాళ్ళు మాకు నిజమే చెప్తారులే అని చెప్పని అంటుంది. అందుకే 5 నెలల నుంచి అడుగుతున్నా అడుక్కునే వాళ్లకు వేసినట్టుగా భిక్షం వేసినట్టుగా అన్నం పెడుతున్నారు మీకు అనగానే, మా ఇంట్లో జరిగే ప్రతిదీ ఏదో నీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పని అంటుంది అపర్ణ. ఎందుకు తెలీదు, ఖచ్చితంగా తెలుస్తుందక్క, ఎందుకంటే మన ఇంట్లో ఈ రుద్రాణి ఉంది కదా, ఇంకా ప్రాబ్లం ఏముంటుంది చెప్పు, ఇంటి గుట్టంతా కూడా ముందే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంటుంది. సరే అనామిక, ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు అని ధాన్యలక్ష్మి అడిగేసరికి, ఏమీ లేదు నా మాజీ అత్తగారు, ఏంటంటే విషయం, వీళ్ళు ప్రతి నెల 20 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో దాచుకుంటున్నారు, అది ఎవ్వరికీ తెలియకుండా. అండ్ ఇప్పుడు అమెరికా వెళ్ళిపోవడానికి కావలసిన ఏర్పాట్లు కూడా చేసేసుకున్నారు. కాకపోతే ఈ లోపల అక్కడ అమెరికాలో అనుకున్నటువంటి పని జరగక వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నారు. బట్ ఎప్పటికైనా అక్కడికి వెళ్ళిపోవాలనేదే వీళ్ళ ఆలోచన అని చెప్పేసేసి అనామిక తన వర్షన్ తను చెప్తుంది. దాంతో ఇక రాజ్ అయితే, చూడనామిక, తెలిస్తే నీకు పూర్తిగా తెలుసు అని చెప్పు, లేదా నోరు మూసుకో, అంతేకాని అనవసరమైన కన్ఫ్యూజన్స్ ఇంట్లో క్రియేట్ చేయకు అని చెప్పని అంటే, తెలిసేదే ఉంది రాజ్, స్టేట్మెంట్ కూడా కనిపిస్తోంది కదా అంటే, కనిపిస్తుంది కదా పిన్ని, ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఏంటో ఎవరిదో ఎవరికి సంబంధించిందో అనామికని మళ్ళీ అడగండి అంటే, అదేంటి మీకు సంబంధించిందే, మీ ఇద్దరి అకౌంట్లకే కడుతున్నారు కదా అంటూ అనామిక కొంచెం తడబడుతుంది. ఏముందిలే, అగ్గి రాజేస్తే ధాన్యలక్ష్మి రెచ్చిపోతుంది, ఈ గొడవలో పడి ఎవరు కూడా ఈ స్టేట్మెంట్లో ఎవరి అకౌంట్కి వెళ్తున్నాయనేది చూడరు, వెళుతోంది స్వరాజ్ గ్రూప్ ఇండస్ట్రీస్ నుంచే కాబట్టి అదే పట్టుకుంటారు అని చాలా అతి తెలివి ప్రదర్శిద్దామని చెప్పొచ్చినటువంటి అనామికకు రాజ్ చెప్పిన మాట కొంచెం మింగుడు పడదు. ఇక ఈలోపు ప్రకాశం వచ్చి ఇటు ఆ స్టేట్మెంట్ ఇటు అని చెప్పేసి తీసుకుని చూసి, ఇదేంటి రాజ్, ఆ బ్యాంక్ వాళ్ళకి కడుతున్నారేంటి మీరు మన ఆఫీస్ అకౌంట్ నుంచి అని చెప్పని అనగానే, అది మా బాబాయికి తెలిసినంత కూడా మా పిన్నికి తెలీదు అని అంటాడు రాజ్. ఏంట్రా ఏం జరిగింది అని చెప్పి ప్రకాశం అడిగేసరికి ఇకప్పుడు రాజ్ అయితే నిజం బయట పెట్టబోతూ ఉంటే కావ్య వద్దు అంటుంది. ఇంకప్పుడు అది చూసిన అనామిక ఇంకా రెచ్చిపోదామని ప్రయత్నిస్తుంటే ఇక ఆపుతావా అని చెప్పి అప్పు ముందుకొచ్చి అనామిక చెంప చెళ్ళు మరిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఎవరు నువ్వు? ఈ ఇంటికి నీకు సంబంధం ఏంటి? అసలు ఈ ఇంటి విషయాల గురించి మాట్లాడటానికి నీకే హక్కుందని చెప్పి ఇక్కడికి వచ్చావు? అసలు నువ్వెవరివి అని చెప్పని అంటూ చల్ బయటికి నడు అని చెప్పని అనేసరికి సమాధానం చెప్పలేక చెల్లెల్ని ఉసిగొల్పావా కావ్య అని చెప్పని అంటుంది అనామిక. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నేను సమాధానం చెప్పాలి నా కుటుంబానికి, దారిని పోయే అనామకులకు కాదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక మొత్తానికి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హలో, ఇంతకీ విషయం తెలుసా? 100 కోట్ల అప్పు మీ నెత్తి మీద పెట్టారు వీళ్ళిద్దరూ కలిసి అని ఒక్క మాట వేసి వెళ్ళిపోతుంది. ఏంటి 100 కోట్ల అప్ప, ఏంట్రాజిది అంటూ ధాన్యలక్ష్మి అనేసరికి కంగారు పడకు పిన్ని, ఒక్క నిమిషం ఆగు బాబాయ్, ఆ స్టేట్మెంట్ క్లియర్గా చూసి కంపెనీ నుంచి ఏ బ్యాంకుకు వెళ్ళాయో చూడండి, అండ్ దేని నిమిత్తము కూడా అక్కడ స్టేట్మెంట్లో ఉంటుంది కదా, మీరు ఒక్కసారి చదివి పిన్నికి అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పని అంటాడు. దాంతో ఇక ప్రకాశం వెంటనే అది మొత్తం చూసి, ఏంట్రాజిది, నువ్వు వాడి కంపెనీకి సంబంధించిన అమౌంట్ మనం కట్టడమేంటి అని అంటాడు. ఏమైందిరా అని చెప్పి సుభాష్ వచ్చి ఆ స్టేట్మెంట్ తీసుకుని చూసి, అవును రాజ్, ఇదేంటి మనం ఎందుకు కట్టాల్సి వచ్చింది, 100 కోట్లు ఒకటా రెండా అని చెప్పని అంటాడు. ఏమైందండి అంటూ అపర్ణ అడుగుతుంది. ఏమైందండి అంటూ ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఇక కళ్యాణ్ అయితే సైలెంట్గా నుంచుని చూస్తూ ఉంటాడు. ఏరా కళ్యాణ్, నువ్వు అడగవా? 100 కోట్లురా వాళ్ళు వాళ్ళ అకౌంట్లో వేసేసుకుంటున్నారు, నీకు డబ్బొద్దా అని రుద్రాణి అడిగితే వెంటనే రుద్రాణితోటి ఏం చేసినా మా అన్నయ్య వదిన కరెక్ట్గా చేస్తారు, వాళ్ళు పావలా మిగిల్చినా అదే చాలనుకుంటాం మేము, కాబట్టి నేను అడగను అని అంటాడు. ఇక అందరూ అడుగుతూ ఉంటే ఏం మాట్లాడాలో తెలియక రాజ్ నిజం చెప్పేస్తాడు. అవును, 100 కోట్ల అప్పు మన దుగ్గిరాల వంశం తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. స్వరాజ్ గ్రూప్ ఇండస్ట్రీస్ నుంచి 100 కోట్ల రూపాయలు బ్యాంక్ అకౌంట్కి పంపాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే తాతయ్య ఒక కంపెనీ వాళ్ళకి, అది కూడా తాతయ్య ఫ్రెండ్ మనవడు పెట్టిన చిట్ ఫండ్ కంపెనీకి తన షూరిటీనిచ్చారు. తీరా తాతయ్య కోమాలోకి వెళ్ళిన తర్వాత వాడు బోర్డు తిప్పేశాడు. 100 కోట్ల రూపాయలు తన చిట్ ఫండ్ కంపెనీ మీద జనాల దగ్గర డబ్బంతా ఉంది. అదంతా ఎక్కడుంది ఏంటి అని చెప్పి పసిగడదాం పని కెట్టుకుని వాడు వెనక పరిగెత్తినా చివరికి వాడు చనిపోయాడు. చచ్చినట్టు ప్రతి నెల 20 కోట్ల రూపాయలు చొప్పున ఈ మంత్ లాస్ట్ ఈఎంఐ రాత్రే నిన్నే కట్టేసి మిగిలిన 5 లక్షల రూపాయలతో ఈ బారసాల ఏర్పాట్లు చేశాం అని చెప్తారు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి కళ్ళల్లోంచి నీళ్లు అలా కారిపోతూ ఉంటాయి. రాజ్, మీరు చెప్తుంది నిజమా అంటే నిజం పిన్ని, అందుకోసమే అహర్నిశలు శ్రమపడ్డాం. పగలనక రాత్రనక, పగటికి రాత్రికి తేడా లేకుండా పని చేస్తూనే ఉన్నాం. మీ అందరినీ కష్టపెట్టాం. ఒక్క పూట కూడా మీకు తిండి పెట్టకుండా ఉండటం కంటే ఒక్క కూరతో 3 పూట్ల తిండి పెట్టడం కరెక్ట్ అని చెప్పి కావ్య నిర్ణయించి కఠినంగా ఉన్నా సరే తప్పదని అలా మీ అందరికీ కడుపు నింపాం. ఇక్కడి నుంచి వెళ్ళి మీకు చెప్తే నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ కావ్య ఒక పూట భోజనం కూడా చేసేది కాదు. వెళ్తూ వెళ్తూ గ్లాస్ నీళ్ళు తాగొచ్చేది. ఆఫీసులో ఆకలి వేస్తోందా, అన్నం పెడితే ఆర్డర్ ఏమన్నా పెడతాను అంటే నాకేమీ వద్దండి, నాకు ఆకలిగా లేదు అంటూ పనిచేసేది. రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు కూడా తినకపోతే నేను ఊరుకోనని, అది కూడా మీ అందరి ముందు తినాలి కాబట్టి తినేది. అలా తను అంతకంటే కూడా ఇంకా ఎవ్వరూ చెయ్యలేని విధంగా త్యాగం చేసింది అంటూ రాజ్ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఇదంతా నా వల్లే, నేను చేసిన పనుల వల్లే, నేను మాట్లాడిన మాటల వల్లే ఇదంతా జరిగింది. నేను అలా అనకుండా ఉంటే కావ్య కూడా మాతో పాటే కడుపు నిండా అన్నం తినేది. మా అందరికీ అర్థమయ్యేలా చెప్పుంటే చక్కగా అన్ని పరిస్థితులు చక్కబడేవి. నా కొడుక్కి కూడా ఈ ఆస్తిలో వాటా ఉంది, కానీ నా కొడుక్కి ఏమాత్రం కష్టం తెలియనివ్వకుండా ఇన్ని కోట్ల అప్పుని మీరిద్దరే తీర్చారు. మీరు నిజంగా చాలా గ్రేట్. నేనే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అనవసరంగా చాలా మాటలు అనేశాను. క్షమించు నాన్న, క్షమించు కావ్య అంటూ ధాన్యలక్ష్మి కావ్యరాజుల మధ్యలో నుంచొని ఏడుస్తూ దండం పెట్టేసరికి, వద్దు పిన్ని, నువ్వు మాకు దండం పెట్టడం ఏంటి చెప్పు, అసలు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి, ఇంత అప్పు తీర్చినందుకు మెచ్చుకోవాలి, మీ ఆస్తి మేము కాపాడినందుకు మమ్మల్ని గర్వపడేలా చేయాలి, అంతేకాని ఇలా క్షమాపణ చెప్పి బాధ పెడతారా అంటాడు రాజ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.